నేలతల్లి వీక్షకులకి నమస్కారం. ఈరోజు రైతులకు సంబంధించిన మరొక కీలక చట్టం, రెండు వేల ఒకటిలో భారత పార్లమెంటు చేసిన చట్టం. ఆ చట్టం పేరులోనే రైతు హక్కులు ఉన్నాయి. కొత్త వంగడాలు రైతు హక్కుల చట్టం రెండు వేల ఒకటిలో కేంద్ర ప్రభుత్వం చేయటం జరిగింది. ఈ రోజున ఈ చట్టం గురించి, ఈ చట్టం పరిధిలో రైతులకు ఉన్న హక్కుల గురించి మాట్లాడదాం. మీకు అందరికీ జ్ఞాపకుండే ఉంటుంది, గుజరాత్ రాష్ట్రంలో ఆలుగడ్డలు పండిస్తున్న రైతుల మీద ఒక అంతర్జాతీయ కంపెనీ రైతుల మీద కేసు పెట్టడం జరిగింది. కేసు యొక్క సారాంశం ఏంటంటే, మేము కనిపెట్టిన ఆలుగడ్డ విత్తనాల ఆధారంగా ఏవి ఉన్నాయో, విత్తనాలు తయారైనాయో వాటిని మా అనుమతి లేకుండా మీరు వాడుతున్నారు, దానికి నష్టపరిహారం కావాలి, వేరే వాడటానికి వీలు లేదు అని చెప్పి ఒక కేసు వేయటం. ఆ తర్వాత జరిగిన పెద్ద ఎత్తున రైతు ఉద్యమం నేపథ్యంలో రైతులపై పెట్టిన ఆ కేసుని ఆ కంపెనీ వెనక్కి తీసుకుంది. అంతేకాదు, గత సంవత్సరము ఆ కంపెనీ ఏదైతే ఆలుగడ్డ విత్తనాలు తమది అని చెబుతుందో, ఏ విత్తనాలకైతే ఈ చట్టం కింద రిజిస్ట్రేషన్ చేసుకుందో ఆ విత్తన లైసెన్స్నే ఇటీవల కేంద్ర ప్రభుత్వం సంబంధించిన అథారిటీ రద్దు చేయటం జరిగింది. ఈ వివాదం కూడా ఇప్పుడు నేను మాట్లాడిన రైతుల హక్కుల చట్టం పరిధిలో వచ్చిన వివాదం. మరి ఈ వివాదంలో అయితే రైతులు నెగ్గగలిగారు, రైతులకు సంబంధించిన హక్కులు కాపాడుకోగలిగారు. కానీ రాబోయే రోజులలో ఈ చట్టాన్ని కనుక రైతులు పక్కడ్బందీగా వినియోగించుకునే ప్రయత్నం చేయనట్లయితే తాము వాడే విత్తనాల మీద వేరే ఎవరికో హక్కులు వస్తాయి. ఆ వేరే వ్యక్తులకి, వేరే సంస్థలకి ఎవరికైతే హక్కులు కలిగి ఉన్నారో ఆ విత్తనాలు వాడినప్పుడు వాళ్ళకే ఎక్కువ డబ్బులు చెల్లించాల్సిన అవసరం కానీ, వాళ్ళ అనుమతి తీసుకొని మాత్రమే వాడాల్సిన సందర్భం కానీ ఉంటుంది. అసలు ఇంతకీ ఈ చట్టం సారాంశం ఏంటి? ఈ కొత్త వంగడాలు మరియు రైతు హక్కుల చట్టం అని ఏదైతే రెండు వేల ఒకటి వచ్చిందో, ఈ చట్టంలో విత్తన తయారీదారులకి, విత్తన కంపెనీలకి ఉన్న హక్కులు, రైతులకు ఉన్న హక్కులు ఏంటో ఈ రోజున మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వీటినే అసలు ఈ చట్టం రావటానికి ప్రధాన కారణము వ్యవసాయ రంగంలో మేధో సంపత్తి హక్కులను గుర్తించాలి, అందుకోసం చట్టం చేయాలి అని చెప్పి ఎప్పటి నుంచో అంతర్జాతీయ సమాజం తెస్తున్న ఒత్తిడి మేరకు, కొన్ని అంతర్జాతీయ ఒప్పందాల మేరకు ఈ చట్టం రావటం జరిగింది. నిన్న మొన్నటి దాకా వ్యవసాయంలో ఏ మేధో సంపత్తి హక్కు లేవు, విత్తనాలు ఉన్నాయి. తరతరాలుగా ఏండ్ల తరబడి, కొన్ని వందల వేల ఏండ్ల తరబడి, వందల వేల సంవత్సరాల నుంచి రైతులు వ్యవసాయం చేస్తున్నారు. ఎన్నో రకాల విత్తనాలు తయారైనాయి, రైతులే కనిపెట్టారు విత్తనాలు. రైతు నేను ఈ విత్తనం కనిపెట్టినా కాబట్టి దాని మీద నాకు హక్కు ఉంది, హక్కు ఇవ్వాలని రైతు ఎప్పుడు అడగలేదు. వ్యవసాయంలో తను చేయాల్సి చేసుకుంటూ వెళ్తున్నాడు, తన చుట్టూ ఉన్న పది మంది రైతులకు అది మేలు జరుగుతూ పోతుంది. కానీ ఈ రోజున ఒక కొత్త వాదన ఏమొచ్చింది అంటే, ఏవైతే కొత్త విత్తనాలు కనిపెట్టబడుతున్నాయో ఆ విత్తనాలలో ఉన్న హక్కులు, ఆ విత్తనాలు కనిపెట్టిన వాడి హక్కుల్ని గుర్తించాలి. అట్లా గుర్తించినట్లయితేనే వ్యవసాయములో పెట్టుబడులు వస్తాయి, మరికొన్ని కొత్త వంగడాలను కనిపెట్టడానికి ఇది దారితీస్తుంది. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా కూడా అన్ని దేశాలు మేధో సంపత్తి హక్కులని గుర్తించి కాపాడడం చేయాలి. అందులో భాగంగా వ్యవసాయంలో ఉన్న మేధో సంపత్తి హక్కులను కూడా గుర్తించాల్సిందే అని చెప్పి ఎప్పటి నుంచో అంతర్జాతీయ సంబంధం ఒత్తిడి, అంతర్జాతీయ సమాజం ఒత్తిడి తీసుకొస్తుంది. ఇందులో భాగంగానే మేధో సంపత్తి హక్కులకు సంబంధించి రెండు కీలక ఒప్పందాలు జరిగాయి. ఒకటి, ఏ వాణి ఏదైతే ప్రపంచ వాణిజ్య సంస్థ ఉందో వారి ఆధ్వర్యంలో వచ్చిన ట్రిప్స్ ఒప్పందం, trade related intellectual property rights అంటాం. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ప్రపంచ వాణిజ్య సంస్థ ఆధ్వర్యంలో జరిగిన ఒప్పందం మేధో సంపత్తి హక్కులకు సంబంధించి. అంతకంటే ఒక ముప్పై ఏళ్ళ ముందే ప్లాంట్ వెరైటీస్కి సంబంధించి, అంటే కొత్త వంగడాలకు సంబంధించి the International Convention on New Plant Varieties Protection పేరుతోటి పంతొమ్మిది వందల అరవై ఒకటిలో వచ్చిన ఒక అంతర్జాతీయ ఒప్పందం, దాన్ని డెబ్బై రెండులో తొంభై ఒకటిలో కూడా రివైజ్ చేయడం జరిగింది. ఈ ఇంటర్నేషనల్ కన్వెన్షన్, ఈ ప్లాంట్ వెరైటీస్ ప్రొటెక్షన్ కన్వెన్షన్ ఏదైతే ఉందో ఆ కన్వెన్షన్ ఆధారంగానే ఒక అంతర్జాతీయ సంస్థ పుట్టుకొచ్చింది. దాని పేరే ఉపో అంటారు, Union for Protection of Plant Varieties పేరుతోటి. ఈ అంతర్జాతీయ సంస్థనే కొత్త వంగడాలకు సంబంధించి వ్యవసాయంలో మేధో సంపత్తి హక్కులకు సంబంధించి పనిచేయటం జరుగుతుంది. అదేవిధంగా ట్రిప్స్ ఆధ్వర్యంలో ఇంకొక అంతర్జాతీయ సంస్థ వైపో అని, World Intellectual Property Rights Organization. ఇవి రెండు కూడా మేధో సంపత్తి హక్కులకు సంబంధించి కొన్ని నియమాలు నిబంధనలు తీసుకురావడం జరిగింది. ఈ రెండు అంతర్జాతీయ ఒప్పందాలలో కూడా భారతదేశం భాగస్వామి, భారతదేశం కూడా సంతకం పెట్టింది. కాబట్టి ఈ రెండు ఒప్పందాల సారాంశం ఏంటంటే, ప్రపంచ సంస్థలు రూపొందించిన ఒక చెప్పినట్టుగా ఒక కొత్త చట్టంనన్నా తీసుకొని రావాలి, లేదా ఏ దేశం ఆ దేశం వారి దేశ కాలమాన పరిస్థితులకు అనుకూలంగా ఒక సుయూ జెనరిస్ యాక్ట్ అంటాం, అంటే వాళ్ళ సొంత అవసరాలకు అనుగుణంగా ఒక కొత్త చట్టాన్ని రూపొందించుకునే వెసులుబాటు కూడా ఈ ఒప్పందాలు కల్పించినాయి. ఈ మేరకే రెండు వేల ఒకటి సంవత్సరంలో భారత పార్లమెంటు ప్లాంట్ వెరైటీస్ ప్రొటెక్షన్కి సంబంధించి కొత్త వంగడాల రక్షణ, కొత్త విత్తనాలు, కొత్త వంగడాల రక్షణ, అందులో మేధో సంపత్తి హక్కుల గుర్తింపుకు సంబంధించి ఒక చట్టాన్ని తీసుకురావటం జరిగింది. దాన్నే కొత్త వంగడాలు మరియు రైతు హక్కుల చట్టం రెండు వేల ఒకటి అంటాం, the Protection of Plant Varieties and Farmers Rights Act రెండు వేల ఒకటి. ఈ చట్టం కింద నియమాలు రెండు వేల మూడులో వచ్చినాయి. రెండు వేల ఐదు సంవత్సరం నుంచి ఈ చట్టం అమల్లోకి వచ్చింది. ఈ చట్టం కింద కొత్త వంగడాల గుర్తింపు ప్రక్రియ రెండు వేల ఏడు నుంచి ప్రారంభమైంది.